ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మట్టి తీసావా మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా అయ్యప్ప మనిషిని చేసావా. మట్టి తీసావా మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా అయ్యప్ప మనిషిని చేసావా. తల్లి గర్భమున నన్ను తొమ్మిది నెలలను ఉంచావు, తల్లి గర్భమున నన్ను తొమ్మిది నెలలను ఉంచావు. పిమ్మట మమ్మో భువిపై వేసి పువ్వులాగా తుంచేస్తున్నావు, పిమ్మట మమ్మో భువిపై వేసి పువ్వులాగా తుంచేస్తున్నావు. మట్టి తీసావా మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా అయ్యప్ప మనిషిని చేసావా. కులములోన పుట్టించావు కూటికి పేదను చేసావు, కులములోన పుట్టించావు కూటికి పేదను చేసావు. కర్మ బంధాల ముడినే వేసి తుదిలోనే తుంచేస్తున్నావు, కర్మ బంధాల ముడిలే వేసి తుదిలోనే తుంచేస్తున్నావు. మట్టి తీసావా మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా అయ్యప్ప మనిషిని చేసావా, మట్టి తీసావా. కోటీశ్వరులను చేసావు కోటలెన్న కట్టించావు అయ్యప్ప, కోటీశ్వరులను చేసావు కోటలెన్న కట్టించావు. సిరి సంపదలను శిథిలము చేసి కాటిలోనే కలిపేస్తున్నావు, సిరి సంపదలను జలము చేసి కాటిలోనే కలిపేస్తున్నావు. మట్టి తీసావా మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా అయ్యప్ప మనిషిని చేసావా, మట్టి తీసావా. హరిహరులకు జన్మించావు శబరిగిరిపై వెలసావు అయ్యప్ప, హరిహరులకు జన్మించావు శబరిగిరిపై వెలసావు. శరణను భక్తుల కోర్కెలు తీర్చి శబరి వాసుడవయ్యావు, శరణను భక్తుల కోర్కెలు తీర్చి శబరి వాసుడవయ్యావు. మట్టి తీసావా మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా అయ్యప్ప మనిషిని చేసావా, మట్టి తీసావా మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా అయ్యప్ప మనిషిని చేసావా. మట్టి తీసావా మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా అయ్యప్ప మనిషిని చేసావా. జై జై కృష్ణ మోహన రంగ హరిలో రంగ హరి.